రెండు వేల పదకొండు నుంచి ఇప్పటిదాకా అట్లాగే ఉంది.
హ్మ్.
ఇంతవరకు రాజ్యాంగ ధర్మాసనం విచారించాల కాబట్టి నాలుగు శాతం రిజర్వేషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది పీక్ స్టేజ్కి వస్తుంది.
హ్మ్.
వీళ్ళు అన్నది ఏంటంటే అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ వీళ్ళు మాట్లాడింది, మేము వచ్చాక సుప్రీంకోర్టులో మేము ఇన్వాల్వ్ అవుతాం, రాజ్యాంగ ధర్మాసనం ఇన్వాల్వ్ అయ్యి అది తీసేయమంటాం అని చెప్పి చెప్పారనమాట.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని వీళ్ళు ఆ చర్చకి వెళ్ళి, అంటే ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వడం ఏంటి మతపరంగా అనే చర్చకి రానియకుండా ఆ ఓట్లు ఎట్లాగో బీజేపీకి పోవు కదా, అదే మనకు వచ్చే ఓట్లు పోగొట్టడం ఎందుకని దాన్ని డైవర్ట్ చేయడం కోసమని ఎస్సీ ఎస్టీలను రెచ్చగొట్టడం కోసం మీ పోతాయి అని చెప్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడూ రిజర్వేషన్లు తీసేయలేడు.
హ్మ్.
ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్జీ భగవత్ ఆ మాట ఐదేళ్ల క్రితం అన్నప్పుడు చెప్పాడు, మళ్ళీ ఇప్పుడు చెప్పాడు ఆయన.
హ్మ్. అంటే ఎస్సీ, ఎస్టీలు తీసేయలేరేమో.
ఎవరు ఇంకెవరితో ఉంది తీయడానికి?
మ అదే ముస్లిం రిజర్వేషన్లు విషయంలో.
ముస్లిం రిజర్వేషన్ తీసేస్తారు ఖచ్చితంగా బీజేపీ వస్తే, No doubt,
హ్మ్. ఎన్నికల ముందు కూటమి కట్టారు కాబట్టి ఆంధ్రప్రదేశ్‌లో ఇది బాబు గారికి ఒక పెద్ద పరీక్ష అవుతదా?
ఖచ్చితంగా ఉంటుంది. అందుకే కదా ఇక్కడ మాట్లాడొద్దని చెప్తున్నాడు.
హ్మ్.
కానీ దేశవ్యాప్తంగా ఆయన మాట్లాడినివ్వకుండా చేయలేరు. ఇవాళ మీడియా కారణంగా దేశవ్యాప్తంగా ఎక్కడ జరిగే ఇక్కడ నడుస్తుంది.
హ్మ్. ఇది ఒక కారణమా? నరేంద్ర మోడీ ఏపీ మీద చూడలేకపోతున్నారు. ఇప్పటికే రెండు మూడు వాయిదాలు ఒకటి రెండున్నర ఐదు ఆరు ఇప్పుడు ఏడో ఎనిమిదో తేదీ ఏదో చెప్తున్నారు. ఇంకా పదకొండో తేదీ అయితే ఇంకా ఆయన రావాల్సిన అవసరం లేదు కూడా, ప్రచారం కూడా టైం కూడా అయిపోతది.
వస్తారనుకోండి, ఏడు ఎనిమిదిని వస్తారు, నాలుగు సభలు జరుగుతాయట.
అదే. ఆహా! అంటే ఒకే రోజు సుడి సుడిగాలి పర్యటన?
ఒకే రెండు రోజుల్లో నాలుగు సభలు, రాయలసీమ ఒకటి, ఉత్తరాంధ్ర ఒకటి, కోస్తా.
హ్మ్. హ్మ్.